Divine Sign, దైవ సంకేతం, శుక్రవారం, జనవరి 10, 2025. దేవుని నుండి ఒక సూచన. కొలస్సీ 3:24. మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. ఈనాటి దైవాంశము మనస్ఫూర్తిగా చేయుడి. కొలస్సీ 3:23. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదము. మా పెద్ద తమ్ముడు రామన్నపేటలో మందిర నిర్మాణంలో దాదాపు 12 సంవత్సరముల నుండి తన సేవలను వినియోగిస్తూనే వస్తున్నాడు. కుటుంబ సభ్యులముగా మేమైతే ఎన్నోసార్లు విసుగును ప్రదర్శించాము. నీ సమయం అంతా వేరే పనులన్నీ ప్రక్కన పెట్టి 24 గంటలు అదే పనుల ధ్యాసలో ఉంటున్నావు అని విసుక్కునే వారము. మందిర నిర్మాణము పూర్తయింది, ప్రతిష్ఠ జరిగింది. అయినా సరే ఇంకా మందిరంలోని గోడలపై వాక్యాలు రాయించడం మొదలైన పనుల నిమిత్తం తన సమయాన్ని ఇంకా వెచ్చిస్తూనే తను మనస్ఫూర్తిగా ఆ పనుల నిమిత్తం అంకిత భావం కలిగి ఉండటం ఎంత గొప్ప ధన్యతనో కదా. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము లూకా 22:26. మీరైతే అలాగూ ఉండరాదు. మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, అధిపతి పరిచారకుని వలెను ఉండవలెను. దేవుడు మనందరినీ దీవించి ప్రభు నిమిత్తమని మనము మనస్ఫూర్తిగా ఆయన పనులను చేయుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరిగి పరిచారకుల వలె నీ నిమిత్తమై మనస్ఫూర్తిగా నీ పనులను చేయుటకు మాకు మంచి మనస్సును దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.